కొండగట్టు క్షేత్రం అన్న పేరెట్ల వచ్చింది, అది కొండగట్టు గుట్టెట్లయింది. పూర్వము లోపల శ్రీరామచంద్రుని భార్య సీతాదేవిని రావణ బ్రహ్మ ఎత్తుకుపోయి ఆగో లంక లోపల దాచినట్టయితే మరి అటువంటి అంజన్న పోయి అటువంటి ఒక్క సీతమ్మ లంక లోపల ఉన్నది రామచంద్ర అని ఎప్పుడైతే ఆ వార్త చెప్పిండో ఎనది డెబ్బది రెండు వేల కపి సైన్యాన్ని ఎంబడి పెట్టుకొని రాముల వారు ఆ లంకా నగరానికి దండెత్తిపోయిండు. అప్పుడు రామరావణ సంగ్రామం జరగంగా ఇంద్రజిత్తు వేసిన బాణానికి లక్ష్మణ స్వామి మూర్ఛిల్లిండు. అయ్యో నా తమ్ముడు మరణమైనాక ఇక నాకు సీత ఎందుకు, అయోధ్య నాకెందుకు అని కలకల కన్నీరు తీస్తే అప్పుడు సుషేనుడనేటటువంటి వైద్యుడొచ్చి, అయ్యా మీ తమ్ముడు బ్రతకన్నంటే ఉదయగిరి పర్వతం దాటి సంజీవిని తీసుకొచ్చినట్టయితే మీ తమ్ముడు మరి సూర్యుడు ఉదయించక ముందు ఆ సంజీవి అందినట్టయితే మీ తమ్ముడు లేత్తడు అని చెప్పిండు. అప్పుడు హనుమ నువ్వే వెళ్ళనంటే ఆ హనుమన్న వెయ్యి ఆ యొక్క సంజీవిని పట్టుకొని వస్తే మరి పట్టుకోని సంజీవి పర్వతం పట్టుకొని వస్తే లేస్తాడంటే ఈ ఆంజనేయ స్వామి వేయిండట. పోతే మరి ఆ సంజీవన మూలిక ఏదో నాకు తెలియదు. అనేకమైనటువంటి ఒక వృక్షములు ఉన్నాయి, మరి చెట్లున్నాయి, పుష్పములు పూసినాయి, లతలున్నాయి, లలితములు ఉన్నాయి, తీగలున్నాయి, ఎన్నో ఔషధాలు ఉన్నాయి. ఇందులో ఏదో సంజీవి నాకు తెలియదని పర్వతానికి పర్వతం బెకిలించుకొని రాంగా ముత్యమంత పిల్ల వచ్చే తొవ్వ లోపల పడితే అవి ముత్యంపేట కొండలై పుట్టినయి ఓలోకులారా. ఆ ముత్యంపేట కొండల్లో అటువంటి ఆంజనేయ స్వామి కొలువై ఉన్నందుకు మరి అటువంటి ఒక్క బలుగురి దమ్మాయికి సంతాన ఫలం లేక మరి అటువంటి అక్కడ తపస్సు పడితే కొడుకు ఉడితే కొండాల రాయుడు అని పేరు పెట్టుకున్నది. ఆ కొండాల రాయుడు అటువంటి ఒక్క పరాయోని చేతులు నిన్ను చావద్దని అక్కడ బల్లె వేసుకొని చచ్చిపోతే అది కొండాల రాయుని పేరు వీణ కొండగట్టు క్షేత్రమై పుట్టిందయ్యా ఓ పెద్దలారా. అగో బలుగురి దమ్మక్కయ్య.